రేపల్లెల్లో బాలగోపాలుడు, మా పల్లె నిలిచాడు ఎదుబాలుడు, మా ఇంటికొచ్చాడు గోవిందుడు, మది కొల్లగొట్టాడు శ్రీకృష్ణుడు. మా ఇంటికొచ్చాడు గోవిందుడు, మది కొల్లగొట్టాడు శ్రీకృష్ణుడు. రేపల్లెల్లో బాలగోపాలుడు, మా పల్లె నిలిచాడు ఎదుబాలుడు. ఎన్నెన్నో జన్మాలు నా వెంటనే తిరుగాడుతున్నాడు ఈ దేవుడు. అనంత ప్రేమను వెదజల్లుతూ తాండవమాడాడు గిరిధరుడు. తన జ్ఞాన మురళిని వినిపించుతూ నన్ను మేలు కొలిపాడు పరమాత్ముడు. నా పంచ ప్రాణాల తానుగుతూ నడిపించు బృందావనాధాముడు. రేపల్లెల్లో బాలగోపాలుడు, మా పల్లె నిలిచాడు ఎదుబాలుడు, మా ఇంటికొచ్చాడు గోవిందుడు, మది కళ్ళగొట్టాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ శ్రీకృష్ణ నారాయణ, నీ నామామృత ప్రేమ పారాయణ, చేయంగా దీవించు ఘన ఘన, నీ సేవలో ముంచు మధుసూదన, నీ పదముకే చేర్చు మా నాయన, నా సర్వమంతయు నీవేయనా, నీ ధ్యాసలో కరిగి దయమయ, విడువని నా శ్వాస కరుణమయ. రేపల్లెల్లో బాలగోపాలుడు, మా పల్లె నిలిచాడు ఎదుబాలుడు, మా ఇంటికొచ్చాడు గోవిందుడు, మది కొల్లగొట్టాడు శ్రీకృష్ణుడు. మా ఇంటికొచ్చాడు గోవిందుడు, మది కొల్లగొట్టాడు శ్రీకృష్ణుడు.